కాంగ్రెస్ మన జి శ్రీనివాసరెడ్డి మాజీ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడు వి మోహన్ రావు మాజీ రాష్ట్ర ఉపాధ్యక్షులు అదేవిధంగా రమేష్ మాజీ అధ్యక్షుడు సముద్రాల రాములు మాజీ పార్టీ నాయకుడు అదేవిధంగా పుష్పకర్తారు సారు బాధ్యుడు మీ అందరికీ పేరు పేరు నమస్కారాలు పార్లమెంట్ ఎన్నికలలో ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి జీవన్ రెడ్డి సార్ గారిని గెలిపించండి పెన్షనర్సు అక్కడు సాధించండి పెన్షనర్స్కు మరి చాలా సమస్యలు ఉన్నాయి అదేవిధంగా ఉద్యోగులు ఉపాధ్యాయులు కూడా సమస్యలు ఉన్నాయి వాటి అన్నింటినీ కూడా సాధించాలంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో జీవన్ రెడ్డి గారిని మనం ఎంపీగా గెలిపించుకుంటే మన సమస్యలు సులభంగా పరిష్కారం కావడానికి అవకాశం ఉంటుంది ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ చాలా వసూలు చేస్తున్నారు సార్ కేంద్ర ప్రభుత్వం కొద్దిగా తగ్గిస్తే బాగుంటుంది కొద్దిగా రిలీఫ్ ఇప్పియండి ఉద్యోగులకు ఉపాధ్యాయులకు రిటైర్డ్ అని చెప్పి చాలామంది అడుగుతా ఉన్నారు ఏదేమైనా మన జీవన్ రెడ్డి గారిని ఎంపిక గెలిపించుకుంటే ఐటీ ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం తగ్గించుకోవడానికి ఎంత తగ్గించాలనో ఎంత స్లాబ్ వరకు తగ్గించాలనో అంతవరకు జీవన్ రెడ్డి ద్వారా మరి కొట్లాడి మనం సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది అదేవిధంగా మొదటి తేదీన నా పెన్షన్స్కు పెన్షన్ వస్తుందా మద ఎలక్షన్ కాగానే పదిహేను తారీఖు ఇరవై తారీఖు అని అంటారా అనేది కూడా అక్కడక్కడ చర్చ చేస్తూ ఉన్నా మీరు కాంగ్రెస్ ప్రభుత్వం అంత తర్వాత ఉద్యోగులకు ఉపాధ్యాయులకు పెన్షనర్స్కు టన్షన్గా ఐదో తేదీ లోపల మరి వేతనాలు అందిస్తూ ఉంది ఆ విషయం మనందరికీ తెలుసు ఎన్నికలైన తర్వాత కూడా ఖచ్చితంగా ఐదో తారీఖు లోపలనే ఉద్యోలకు ఉపాధ్యాయులకు పెన్షనర్లకు అందరికి కూడా మరి వేతనాలు టంచన్గా అందజేస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాం ఇప్పుడు ఉద్యోగులు ఉపాధ్యాయులు పెన్షనర్స్కు వేతన సవరణ సంఘం నియమించడం జరిగింది శ్రీ శివశంకర్ ఐఏఎస్ రిటైర్డ్ వారి అధ్యక్షతను వారిని కలవడం జరిగింది వారికి మెమరున్నో ఇవ్వడం కూడా జరిగింది ఏ స్కేలు ఎంతవరకు ఇవ్వాలి ఫిట్మెంట్ ఎంత ఇవన్నీ కూడా అన్ని సంఘాలు అందజేయడం జరిగింది చాలామంది చాలా రకాలుగా ముఖ్యంగా పెన్షన్స్కి కూడా మరి పెన్షన్ పెరగాలన్నా లేకపోతే ఆయనకు వచ్చే పెన్షన్లో డిఏ పెరగాలన్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రిలీజ్ చేస్తేనే మరి పెరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి పెన్షన్లో ఫిట్మెంట్ పెన్షన్లకు ఉద్యోగులకు ఉపాధ్యాయులందరికీ ఫార్టీ పర్సెంట్ పెన్షన్ మరి అదేవిధంగా ఫార్టీ పర్సెంట్ ఫిట్మెంటు పెంచే విధంగా మేము ప్రయత్నం చేస్తామనేటువంటిది ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను గతంలో ఐదారు పిఆర్స్ తీసుకొచ్చినటువంటి అనుభవం నాకుంది పదిహేడు మంది ముఖ్యమంత్రితో కలిసి పనిచేశాను ఇరవై ఆరేళ్ళు పిఆర్టు రాష్ట్ర అధ్యక్షుడుగా ఆరేళ్ళు ఎమ్మెల్సీగా పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి మంచి పిఆర్సీ స్కేళ్ళు మంచి ఫిట్మెంటు తీసుకొచ్చి పెన్షనర్స్కు ఉద్యోగులు ఉపాధ్యాయులకు న్యాయం జరగటానికి కృషి చేస్తారనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తారు అంతేకాదు మేము ముఖ్యమంత్రిని ఈ మధ్యన మాట్లాడినప్పుడు మరి రెండు డీఏలు ఇస్తే బాగుంటుంది ఉద్యోగులు ఉపాధ్యాయులు పెన్షన్స్ అంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మరి ఖచ్చితంగా డీఏలు వస్తాయని చెప్పి మనల్ని ఆలోచన చేస్తూ ఉన్నారు అని చెప్పి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లాను ఖచ్చితంగా నేను దాని విషయంలో సానుకూలంగా ఉన్నాను అని చెప్పి వారు మాకు చెప్పడం కూడా జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా చాలా మంది ఏమంటారు వెల్నెస్ హాస్పిటల్స్ను ఇచ్చిపేయండి రిటైర్డ్ వాళ్లకు మరి మందులు ఆ అనారోగ్యం గురైతే డాక్టర్లు చెకప్ ఇవన్నీ కూడా కొద్దిగా ఈజీగా ఉంటాయి వెల్నెస్ హాస్పిటల్స్ యాక్టివ్గా పనిచేసేటట్టు చేయండి అని చెప్పి కూడా అడుగుతా ఉన్నారు మేము వెల్నెస్ హాస్పిటల్తో పని లేకుండా ఫైంట్ ఫైవ్ హాఫ్ పర్సెంట్ లేదా వన్ పర్సెంట్ జీతంలో కట్ చేసుకొని పెన్షన్లో కట్ చేసుకొని ఎన్ని ఏ హాస్పిటల్ అయినా సరే కార్పొరేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా ఉచితంగా ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా మరి చర్చలు జరుగుతూ ఉన్నాయి ఒక అంగీకారానికి రావడం జరిగింది ఉత్తర్వులు రావాల్సిన కాబట్టి ఏ పెన్షన్లకి కూడా ఇన్ని లక్షలైనాయి అన్ని లక్షలైనవి బాధపడవలసిన అవసరం లేదనే విషయాన్ని ఈ సందర్భం మీకు తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే ఆరోగ్యం మరి వయసు పెరిగినా కొద్దీ చెడిపోవటానికి అనారోగ్యానికి గురి కావడానికి అవకాశం ఉంటుంది పెన్షన్స్ ముఖ్యంగా బాధపడే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్లకు మరి ఏది కార్పొరేట్ హాస్పిటల్లో మరియు ఉచితంగా వైద్యం చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా దానికి సంబంధించింది మా పెన్షన్లో నెలకు వన్ పర్సెంట్ కట్ చేసినా కూడా మాకు అంగీకారమైన విషయాన్ని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేయడం జరిగిందనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తాము ముఖ్యంగా ఉపాధ్యాయులు టెట్ పరీక్ష సార్ మాకు దాన్ని ఎగ్జామ్షన్ చేపించండి మాకు చాలా ఇబ్బంది అవుతూ ఉంది ఇప్పుడు పరీక్షలు రాయాలంటే మా వయసు అంతా మళ్ళీందని చెప్పి అంటా ఉన్నారు మేము కేంద్ర ప్రభుత్వానికి మన డైరెక్టర్ ద్వారా సెక్రటరీ ద్వారా చర్చ జరిపినాం ప్రమోషన్ ఇవ్వండి ముందు ఇచ్చిన తర్వాత ఐదేళ్ల లోపల పరీక్షలు రాయమని చెప్పి మీరు ఒక అవకాశం ఇవ్వండి బాగుంటుందంటే అదే విధంగా మన డైరెక్టర్ గారు సెక్రటరీ గారు ప్రపోజల్స్ కేంద్ర ప్రభుత్వానికి పంపుతామని చెప్పారు ఆ పద్ధతిలో టెట్ లేకుండా ప్రమోషన్స్ ఇచ్చి ఐదేళ్లల్లో టెట్టు పాస్ అయ్యే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం మళ్ళీ అసలు టెట్టే అవసరం లేదనే విషయాన్ని కూడా మేము ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తున్నా విషయాన్ని మేము దృష్టి తీసుకొస్తాం అంతేకాదు సర్వీసెస్ లేక ఈ రాష్ట్ర ప్రభుత్వంలో దాదాపు అన్ని మండలాల్లో పద్దెనిమిది మండలాలలో తప్ప ఆరు వందల మండలాలలో విద్యాధికారులు లేరు ఒక్కొక్క హెడ్ మాస్టర్కు మూడు మండలాలు నాలుగు మండలాలు ఇన్ఛార్జ్గా ఉండి విద్యాధికారులు నడుపుతా ఉన్నారు విద్యా వ్యవస్థ కొద్దిగా ఇబ్బంది ఉన్నది కాబట్టి సర్వీస్ ఇస్తే అన్ని రకాల పోస్టులు విద్యాశాఖలో భర్తీ అయి విద్యా ప్రమాణాలు పెరుగుతాయనే విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో చర్చించాను ఖచ్చితంగా షెడ్యూల్ అయిపోయిన తర్వాత మరి సర్వీస్ రూల్స్ విడుదల పైన దృష్టి పెడతాను విద్యాశాఖలో అన్ని పోస్టులు భర్తీ చేస్తామన్న విషయాన్ని కూడా మా దృష్టికి ఆయన తీసుకొచ్చిన విషయాన్ని మీ ద్వారా ప్రజలకు ఉద్యోగులకు ఉపాధ్యాయులకు తెలియజేస్తా మిత్రులారా ఒక్క విషయం మాత్రం మీ దృష్టికి తీసుకొస్తా ఇంకా కేంద్ర మన ఎన్నికలైన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంతో చర్చ చేసి రాష్ట్ర ఉద్యోగులకు ఉపాధ్యాయులకు చేయాల ముఖ్యమంత్రితో మాట్లాడి ఏమేం జీవులు ఉత్తర్వులు ఇవ్వాలి వాటిపైన ముఖ్యమంత్రి దృష్టి తీసుకొచ్చి ఉత్తర్వులు విడుదల చేపిస్తామనే విషయాన్ని కూడా నేను మీ దృష్టి తీసుకొస్తా ఉన్నా ఆ పద్ధతిలో మేము ప్రయత్నాలు కూడా చేస్తా ఉన్నామనే విషయాన్ని ఈ సందర్భంగా ఉద్యోగులు ఉపాధ్యాయులకు పెంచినట్లు తెలియస్తూ ఉన్నాం మన ఎంపీ జీవన్ రెడ్డి గారు చాలా అనుభవస్తులు మంత్రిగా పనిచేశాడు ఎమ్మెల్యేగా పనిచేశాడు ప్రస్తుతం ఎమ్మెల్సీగా పనిచేస్తా ఉన్నాడు మరి నీతి మంత్రులలో ఆయన ఒక నీతి మంత్రుడు రాజకీయాలలో మరి మంచి వక్త మంచి నాలెడ్జ్ ఉంది సమస్యల పైన అవగాహన ఉంది కాబట్టి జీవన్ రెడ్డి గారిని కాంగ్రెస్ తరఫున మన పార్లమెంటుకు పంపించగలిగితే మన సమస్యల గురించి కొట్లాడతాడు మన సమస్యల గురించి మాట్లాడతాడు మన సమస్యలకు పరిష్కారం చూపిస్తాడు నిజామాబాద్ జిల్లాకు పరిశ్రమను తీసుకొస్తాడు ఒక ఎంపీ అంటే చాలా పవర్ఫుల్ పోస్ట్ అది ఎంపీ ఏదైనా చేంజ్ చేయగల సమర్థత శక్తి సమర్థులు గల వ్యక్తి చాలా మార్పు తీసుకురగలుగుతాడు పార్లమెంట్ అటువంటి వ్యక్తిని మన జీవన్ రెడ్డి గారిని ఎమ్మెల్సీగా గెలి ఎంపీగా గెలిపించుకుంటే మనకు చాలా లాభాలు ఉంటాయి మరి మన జిల్లా అభివృద్ధికి చెందికి అవకాశం ఉంటుంది ఒకవేళ కేంద్రంలో కాంగ్రెస్ కనుక ఏర్పడితే మంత్రి కేంద్ర మంత్రి కూడా అయ్యే అవకాశం ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉద్యోగులు ఉపాధ్యాయులు ప్రజలు పెన్షనర్స్ అందరు కూడా జీవన్ రెడ్డి గారి ఎమ్మెల్సీ గారికి